డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం వడ్డిగూడెం 17వ వార్డుకి చెందిన 20 కుటుంబాలు గత 27 ఏళ్లుగా రోడ్డుపై రాకపోకలు సాగిస్తున్నామని, సత్యనారాయణరాజు అనే వ్యక్తి ఆ భూమి తనది అంటూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్కు, జిల్లా ఎస్పీలకు ఫిర్యాదు చేశారు. తమ రహదారి తమకు కావాలని నినాదాలు చేశారు. రోడ్డు కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ల దృష్టికి తీసుకువెళ్తామని హెచ్చరించారు. వేరే వ్యక్తులను తీసుకువచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్నారని అంటూ మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. రహదారి విషయంలో అధికారులు న్యాయం చేయాలని బాధితులు విజ్ఞప్తి చేశారు.
వారం రోజుల క్రితం పెన్మత్స సత్యనారాయణరాజు ఒక అతను మా వీధికి వచ్చి, సార్ నేను ఈ స్థలం కొనుక్కున్నాను అంటున్నాడు సార్. మా రోడ్డు స్థలం ఎప్పటికీ అవ్వదు. 27 ఏళ్ళగా ఉంటున్నాం. అమ్మిన ఆయన ఈ రోజుకి రాలేదు బయటికి. అమ్మేసి వీళ్ళని మా మీద పంపుతున్నాడు ఆయన రోజును. ఇతను రోజుకు ఒక అతన్ని వేసుకొస్తాడు సార్. పార్టీ లీడర్స్ని రకరకాల వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసేస్తున్నాడు సార్. ఆయన భయపెట్టేస్తున్నారు మమ్మల్ని. మేము మా ఇంట్లో పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అది ఉంటాం సార్. మా కాలనీ అంతాను ఎవ్వరు ఏ వర్క్కి వెళ్ళడం అనేసి ఇంట్లో కూర్చుంటున్నాము. నిన్న ఎవరో టీడీపీ లీడర్ని తీసుకొచ్చారు, అల్లవరం మండలం ప్రెసిడెంట్ అతను తీసుకొచ్చి అతను మమ్మల్ని ఇంకా భయపెట్టేశాడు సార్. మొత్తం అసలు ఎక్కడికి వెళ్ళాలో అర్థం అవ్వట్లేదు. మాకు ప్రొటెక్షన్ కావాలి సార్, పోలీసులు ప్రొటెక్షన్ కావాలి మాకు. ఇప్పుడు బయట గుమ్మం నుంచి బయటకు అడుగు పెట్టడానికి భయం వేస్తుంది మాకు. రోడ్డును కొనుక్కోవడం ఏంటి సార్ అసలు? రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళది ఎలా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు రోడ్లకి? గారి దగ్గరికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, నారా లోకేష్ గారి దగ్గరికి కూడా ఈ ఇష్యూని తీసుకెళ్లాల్సి వస్తుంది సార్ మేము.
అండి, మాది అమలాపురం 17వ వార్డు వడ్డిగూడెం సబ్ రోడ్లో అండి. మొన్న ఆల్రెడీ మాది రోడ్ని అమ్మేశారని చెప్పి మేము ఆల్రెడీ వాయిస్ ఇచ్చామండి అందరికీ. అది నిన్న వేరే అతను టీడీపీ నాయకుడు ఒక ఆయన వచ్చి చాలా అడావుడి చేశారండి. అక్కడ మొక్కలు అవి ఇరగొట్టేసి ఇక్కడ కారు తీసేయండి, ఇది మీది కాదు మేము కొనుక్కున్నాం అని చెప్పి అంటున్నాడు. మొన్న పనిమతి సత్యనారాయణ గారు వచ్చి ఆయన కొనుక్కున్నాను అంటున్నాడు. మరి ఎవరు కొనుక్కున్నారు ఏంటన్నది, ఇక అసలు రోడ్డుని కొనుక్కోవడం ఏంటన్నది మాకు ఇప్పుడు కూడా అర్థం అవ్వట్లేదండి. రాత్రి 10 దాకా అక్కడ ఆయన కూర్చున్నాడు సత్యనారాయణ గారు. ఎవరినో కుర్రని తీసుకొచ్చి మళ్ళీ అక్కడ ఇంట్లో వంట అన్ని పెట్టి హడావుడి చేస్తున్నాడండి. మాకు కొద్దిగా భయభ్రాంతులుగా ఉంది. కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. ప్లస్ ఇక్కడ నుంచి ఎస్పీ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నామండి. మాకు న్యాయం చేయవలసిందిగా గవర్నమెంట్ని కోరుతున్నాం.